మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనములు. దేవుని వాక్యాన్ని మనందరం కలిసి నేర్చుకుంటున్నాము, ధ్యానం చేస్తున్నాము, మనలను మనం సవరించుకుంటున్నాం. మీకు దేవుని సంగతులను బోధిస్తూ నన్ను నేను సవరించుకుంటున్నాను, దేవుని సన్నిధిలో సమర్పించుకుంటున్నాను. సామర్థ్యాన్ని పెంచుకోవటానికి దేవుని మాటలు ఎవరైనా చెప్పినప్పుడు శ్రద్ధగా వినటం ద్వారాను, మనం చెప్పేటప్పుడు వాటిని మనవిగా చేసుకోవటం ద్వారాను ఎన్నో మేలులు పొందటానికి అవకాశం ఉంటుంది. కాకపోతే దైవ సేవకులు దేవుని వాక్యం చెప్పినప్పుడు మీకు చెప్పినట్లుగా అనిపిస్తుంది, సహజం. మీరు చెప్పినా అలాగే అనిపిస్తుంది. మీరు అనే శబ్దంలో దేవుని వాక్యాన్ని బోధించేవారు కూడా ఉన్నారని నేను పూర్తిగా నమ్ముతున్నాను. మీరు కూడా ఆ సంగతిని గ్రహించాలి. అయితే మాటి మాటికి నేను నేను అని అనలేము గనుక సభను ఉద్దేశించి మాట్లాడినప్పుడు సభలో ఉన్న వారితో మాట్లాడినట్లుగా ధ్వనించిన అదే సభలో దేవుని వాక్యాన్ని బోధించే దైవ సేవకులు కూడా ఉన్నారు గనుక వారు కూడా ఈ సంగతులను పరిశీలించాలి, అనుసరించాలి. ఒకవేళ ఏదైనా వెనుకబాటుతనం ఉంటే దానిని సవరించుకోవాలి. అది నిబద్ధతతో కూడిన భక్తి విధానానికి నిదర్శనం. తెలిసిన వెంటనే కొన్నిసార్లు మనకు కొన్ని సంగతులు తెలియవు గనుక మనమేమీ చెయ్యలేము. తెలిసిన వెంటనే లేదా తెలుసుకున్న వెంటనే లేదా ఎవరైనా చెప్పిన వెంటనే స్పందించి ఆ సంగతుల విషయంలో పునరాలోచన చేయటం చాలా ప్రాముఖ్యం. ఇది ఈ రోజుల్లో తక్కువైపోయింది కదా. ఎందుకంటే నాకు తెలిసిందే నిజము, నేను చెప్పేదే సత్యము, ఎవరైనా నా మాటే వినాలి కానీ నేను ఎవరి మాట వినను, చాలామంది చాలా మాటలు అనుకుంటూ ఉంటారు, నేను వాళ్ళను పట్టించుకోను అని అన్నిసార్లు అందరి మాటలను పట్టించుకోకుండా ఉండటం కూడా సరి అయినటువంటిది కాదు కదా. అర్థం లేనటువంటి వాళ్ళు అర్థం లేని మాటలు మాట్లాడే పద్ధతిని అనుసరించినప్పటికీ కాస్త అవగాహన కలిగిన ఆత్మీయులు చెప్పే మాటలను కూడా వినకుండా ఇలాగే అంటా ఉంటారండి, దేవుని సేవ చేసే వాళ్లకు ఇలాంటివి తప్పవు కనుక వాటిని నేను ఎన్నడూ పట్టించుకోను అనే పద్ధతిని అన్ని విషయాలలో అనుసరించలేము. అంటే దేవుని జ్ఞానం అనేది కేవలము దైవ సేవకులకు మాత్రమే ఉన్నదని మనం భావించలేంగా. దైవ సేవకులతో పాటు అనుభవజ్ఞులైన విశ్వాసులు, విధేయులైన విశ్వాసులు చాలామంది ఉన్నారు. వాళ్లకు కూడా దేవుడు కొన్ని ప్రత్యక్షతలు ఇచ్చినప్పుడు కొన్ని సంగతులను వినయంగా దైవికంగా వారు తెలియజేసినప్పుడు వాటిని విని అందులో ఉన్న సంగతులను పరిశీలించటం ప్రధానాంశంగానే, అలా కాకుండాను నేను సర్వము గ్రహించానని నేను కానీ మీరు కానీ భావించటం వలన పెద్దగా సాధించేదేమీ ఉండదు.
ఈ సంగతి మనందరం ఆలోచన చేస్తేనే అర్థమవుతుంది. ఈరోజు దేవుని మాటలను జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తలుల కార్యములు 10వ అధ్యాయము 33వ వచనములో కొర్నేలి అనే భక్తుడు పేతురుతో సంభాషించిన సంగతిని నేను చదువుతున్నాను. వెంటనే నిన్ను పిలిపించితిని, నీవు వచ్చుట మంచిది. ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీ వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ ఉన్నామని చెప్పెను. ఎంత చక్కని మాటండి ఇది. దేవుడు కొర్నేలితో చెప్పాడు. ఒకరోజు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేటప్పుడు రమారమి 3 గంటల వేళ దేవుని దూత చెప్పాడు, యొప్పేకు మనుషులను పంపించి పేతురును పిలిపించుకుని ఆయన గారు చెప్పే మాటలు నువ్వు వినాలి అని కొర్నేలి అనే ఓ శతాధిపతితో, ఓ మహాభక్తునితో దేవుడు చెప్పాడు. ఎందుకంటే కొర్నేలి చక్కగా ప్రార్థనలు చేస్తున్నాడు, దాన ధర్మాలు చేస్తున్నాడు, ఉద్యోగ బాధ్యతలను అద్భుతంగా నిర్వహిస్తున్నాడు. ఉద్యోగ బాధ్యతలను నిర్వహిస్తున్నాను కనుక భక్తి కార్యక్రమాలను నేను చెయ్యలేనండి అని అనటం లేదు. మనమైతే అందుము కదా. దేవుని సన్నిధికి రాకపోవడానికి కారణం కొన్నిసార్లు ఉద్యోగ బాధ్యతలు, వ్యాపార బాధ్యతలు, కొన్నిసార్లు తప్పవేమో కానీ ముందుగా మనము సిద్ధపడినట్లయితే దేవుడు ఏదో ఒక విధముగా అవకాశాన్ని కల్పిస్తాడు. మనందరికీ తెలిసిన ఒక మాట, మనసుంటే మార్గం ఉంటుందని. మనము వెళ్ళాలి అని అనుకుంటే దేవుడు ఏదో ఒక విధముగా ఒక అవకాశాన్ని మనకిస్తాడు. అసలు ఆ ఆలోచనే కొంతమందికి లేదు కదా. నాకు ఉద్యోగం ఉందండి, నేను రాలేను, నేను ఫలానా ఊరు వెళ్ళాలని ముందుగానే నిర్ణయించుకున్నాను కనుక ఈ సమావేశానికి రాలేను. ముందుగా నిర్ణయించుకున్న మాట నిజమే, కానీ మన మందిరంలో ఎంత గొప్ప సమావేశాలు జరుగుతూ ఉంటే నేను ఎందుకు వెళ్ళాలి, తర్వాత వెళ్తానులే దాందేంటని ఆ ప్రయాణాన్ని రద్దు చేసుకుని దేవుని సన్నిధుల్లోనికి వచ్చి ఆ గొప్ప సమర్పణను చూపించే వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి. నేను పలానా ఊరు వెళ్ళాలని నేను ముందుగా నిర్ణయించుకున్నానండి, నేను టికెట్లు కూడా బుక్ చేసుకున్నానండి, ఇప్పుడు వాటిని రద్దు చేసుకోవటం సాధ్యం కాదు, మీరు కానివ్వండి అని కొన్నిసార్లు కొంతమంది మాట్లాడటం మనం వింటాం. ఒకవేళ అది తప్పనిసరి ప్రయాణం అనుకోండి, మీరు నేను చేసేదేమీ లేదు, కానీ వెళ్ళినా వెళ్ళకపోయినా పర్వాలేదు అనుకున్నప్పుడు దేవుని కొరకు సమయాన్ని త్యాగం చేయటంలో తప్పులేదు కదా. ఇక్కడ శతాధిపతి అయిన కొర్నేలి గొప్ప ధనవంతుడు, మనస్సులో కూడా ధనవంతుడు, అంటే బుద్ధిలో కూడా ధనవంతుడు. కొంతమంది భౌతికంగా ధనవంతులు ఉన్నారు కానీ బుద్ధిలో ధనవంతులు లేరు. బుద్ధిలో కొరచదనం, దేవునికి ఇచ్చే విషయంలో కొరచదనం, దేవుని దగ్గర నుంచి పొందుకోవాలనుకునే దాంట్లో అపరిమితమైన ఆనందాన్ని కలిగి దైవ సంబంధితమైన సహకారాన్ని అందించే విషయానికి వచ్చేసరికి నలుగురితో పాటు మేమన్నట్లుగా భావించి దేవుడు వారిని ఆశీర్వదించిన స్థాయిలో సహకరించకుండాను సామాన్యులైనటువంటి వారిచ్చే సహకారంతో తమ్మును తాము పోల్చుకుని మేము కూడా ఏదో ఒకటి చేస్తే బాగుంటుందని సరిపెట్టుకునే ధోరణి కలిగిన వాళ్ళు కూడా ఉన్నారు కదా.
ఈ కొర్నేలి సామాన్యమైనటువంటి మనిషి కాదు. అద్భుతంగా దేవుని విశ్వసించాడు. అనేక మందికి దాన ధర్మాలు చేస్తున్నాడు. మధ్యాహ్నం 3 గంటల వేళ ప్రార్థనలు చేస్తున్నాడు. దేవుని దూత వచ్చి అతనితో మాట్లాడటం జరిగింది అంటే అతడు చాలా నిబద్ధతగా క్రమశిక్షణగా ఉన్నాడని ఇందును బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఆ దేవదూత చెప్పాడు, నీవు యొప్పేకు మనుషులను పంపించి పేతురును పిలిపించుకోవాలబ్బాయి, ఆయన చెప్పే మాటలు నువ్వు వినాలి. ఆ వచ్చిన దూత చెబితే సరిపోతుంది కదా, నీ దాన ధర్మాలు నీ ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరాయి అని దేవుని దూత చెప్పాడు కదా. చెప్పిన తర్వాత నీవు తెలుసుకోవలసిన సంగతి ఇది, యేసుక్రీస్తు మరణ పునరుత్థానములు ఈ విధంగా జరిగాయి, ఈ విషయంలో నీకు అవగాహన పెంచుకోవాలి, పరిశుద్ధాత్మను నీవు పొందుకోవాలి అనే సంగతులు ఆ దేవదూత చెబితే సరిపోయేది. కానీ ఎందుచేతనో పేతురు ద్వారానే నీవు వినాలి అని చెప్పి వెళ్ళాడు. ఓ సంగతిని గమనించాలి దేవుని ప్రజలారా. భూమిపైన దేవుడు సమర్థులైన యోగ్యులైన దైవ సేవకులను ఉంచాడు. వాళ్ళు సంఘములను నడిపిస్తున్నారు. దేవుని చేత పిలువబడి ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని, వ్యవహారాన్ని, కొన్నిసార్లు వారి వ్యక్తిగతమైనటువంటి పనులను ప్రక్కన పెట్టి ప్రజల సేవార్థమై విస్తృతమైన ప్రయాణాలు చేస్తూ అవిశ్రాంతంగా దేవుని సేవలో కొనసాగుతున్నారు. సమర్థులైనటువంటి సమర్పణ కలిగిన దైవదాసులు కొద్దిమంది ఉన్నారు. వాళ్ళను గుర్తించి వాళ్ళ సేవలను గౌరవించండి. వారు ఒత్తిడిగా ఉండాలి గనక ఒత్తిడిగా ఉండటం కాదు, అనేక మంది ఆధ్యాత్మిక ప్రయోజనము నిమిత్తమై దేవుని పిలుపునకు లోబడి ఆయా ప్రాంతాలను సందర్శించి దేవుని సంగతులను బోధిస్తున్నారు. వారిలో ఉన్న నాణ్యమైన ఆలోచన విధానమును మనందరం గుర్తించి అభినందించాలి. పేతురును పిలిపించుకుని మీరు ఆ మాటలు వినాలి అని దేవుని దూత చెప్పాడు. అంటే దైవ ప్రతినిధులకు దేవుడు అనుగ్రహించిన గొప్ప గుర్తింపు, అవకాశము అని మనందరం ఈ సంగతిని ఆలోచించటం చాలా ప్రాముఖ్యం. పేతురు వచ్చాడు. పేతురు వచ్చిన తరువాత కొర్నేలికి పేతురికి మధ్యలో జరిగిన సంభాషణ నేను ఇంతకు ముందు చదివి వినిపించాను కదా. దేవుడు నాకు కబురు పంపించిన వెంటనే నిన్ను పిలిపించాను. దేవునికి స్తోత్రం. దేవుడు కొన్ని సంగతులను మీతోనూ నాతోనూ చెప్పినప్పుడు ఏ విధంగా స్పందిస్తున్నామండి? మీలో చాలామందికి దేవుడు కొన్ని సంగతులు చెప్పాడు, ఇప్పటికే కొన్ని సంగతులు చెయ్యమని చెప్పాడు.
దేవుని సేవలో సహకరించమని చెప్పాడు. మీలో కొంతమందికి కాస్త చక్కగా దేవుని వాక్యాన్ని క్రమముగా బోధించే bible స్కూలుకు వెళ్ళి వాక్యం నేర్చుకుని సేవ చేయమని చెప్పాడు. కానీ ఆ మాటలు వినటం లేదు. ప్రతి సంవత్సరం దేవుడు చెబుతూనే ఉన్నాడు. ప్రతి ఆదివారం దేవుడు మీలో కొంతమందితో మాట్లాడుతూనే ఉన్నాడు. ఇది తగదు, ఇది మంచిది కాదు, ఈ పద్ధతి మంచిది కాదు, ఈ మాటలు మంచివి కాదు, ఈ ఆలోచనలు మంచివి కాదు, వాటిని మానుకో అని దేవుడు తన దైవదాసుల ద్వారా ఎన్నోసార్లు మాట్లాడుతున్నాడు. కానీ వింటున్నారు, కానీ వినిన మాటల ప్రకారము స్పందించవలసిన రీతిలో స్పందించటం లేదు. ఇది మనందరం ఎదుర్కొనే సమస్య కదా. తెలియనందున చేసే తప్పుల కంటే తెలిసి కావాలని నిర్ణయించుకుని ఎవరు చెప్పినా వినకుండా నాకు తోచినదే నేను చేస్తాను, ఎవరేమనుకుంటే నాకేమిటి అని అదో రకమైనటువంటి భావనతో ముందుకు దూసుకు వెళ్ళటం తప్ప, దేవుడు ఎన్నో మార్లు నాతో చెబుతున్నాడు, ఈ పద్ధతి మంచిది కాదు, ఈ ధోరణి మంచిది కాదు, నేను చేస్తూ ఉన్న భక్తి కాస్త సవరణ చేసుకోవాలి అని అనిపించినప్పటికీ స్నేహితుల ప్రభావమో లేకపోతే మన భావాల ప్రభావమో బాధ్యత లేని ధోరణులను ఎంతమంది అనుసరించటం లేదు. ఆలోచించండి. కొర్నేలి అంటే సామాన్యుడు అనుకుంటున్నారా? శతాధిపతి, 100 మందికి అధిపతి, అంటే గొప్ప ఉద్యోగ బాధ్యతలో ఉన్నాడు. అసలు తీరిక లేని మనిషి కదా. ప్రార్థన చేయటానికి తీరిక లేదు, దాన ధర్మాలు చేయటానికి తీరిక లేదు, అసలు మామూలు మనుషులతో మాట్లాడటానికి అవకాశం లేదు ఆయనకు. ఎందుకంటే శతాధిపతికి ఉన్న బాధ్యతలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, అధికారిక కార్యక్రమాలకు హాజరవ్వాలి, వాటిని అమలుపరచాలి. ఎన్నో బాధ్యతల మధ్యలో ఉన్న ఈ మనిషికి ఎంత సమయం ఎక్కడ దొరికింది? అలాగని ఉద్యోగ బాధ్యతలను విస్మరించి నేను ప్రార్థన చేయటానికి, నేను దేవుని సేవ చేయటానికి ఉద్యోగాన్ని వదిలిపెట్టేశానని చెప్పలేదు. అలా చెప్పటం తప్పని కూడా నేను అనటం లేదు. ఈయన విషయంలో జరగలేదనేదే నా ఆలోచన. అటు ఉద్యోగం చేసుకుంటున్నాడు, ఇటు దాన ధర్మాలు చేస్తున్నాడు, మధ్యాహ్నం విరామ సమయంలో ప్రార్థనలు చేస్తున్నాడు. దేవుడు అంటే పరలోకం సంతోషించే ఆ గొప్ప భక్తిని జరిగించాడు. అప్పుడు దేవుని దూత వచ్చి చెప్పాడు. చెప్పిన వెంటనే ఈ నెల ఖాళీ లేదండి, వచ్చే నెల పిలిపిస్తాను, ఈ నెల చేతిలో డబ్బులు లేవండి, వచ్చే నెల నేను ఏర్పాటు చేస్తాను, వచ్చే సంవత్సరం ఏర్పాటు చేస్తాను, ఆ పై వచ్చే సంవత్సరం ఏర్పాటు చేస్తాను, పిల్లలు చిన్నగా ఉన్నారండి, చాలా ఖర్చులు అవుతున్నాయి, అసలు ఇప్పుడు కుదరదండి, నేను చాలా ఇబ్బందిలో ఉన్నాను, దేవుడు చెప్పిన మాట నిజమే కానీ నేను ఇప్పటికిప్పుడు వాటిని జరిగించడం సాధ్యం కాదు, అసలు నా వల్ల కాదు అని ఎంతమంది వాయిదాలు వేస్తున్నారో.
ఆలోచించండి ఒకసారి. అలా అంటూనే రకరకాలైన కార్యక్రమాలు నెత్తిన వేసుకుంటున్నారు కదా. రకరకాలైన బాధ్యతలు, వారికి సంబంధం లేని బాధ్యతలు, వారికి సంబంధం లేని మాటలు కూడా మాట్లాడుతూ చాలా విచిత్రంగా ప్రవర్తించే వాళ్ళు లేరు. ఆలోచించండి ఒకసారి. దేవుని ప్రజలారా, దేవుడు మీతో కొన్ని సంగతులు చెప్పి ఎంతకాలమైంది? దైవ సేవకులారా, దేవుడు మీతో కొన్ని సంగతులు చెప్పి ఎంతకాలమైంది? ఒకసారి గుర్తు చేసుకోండి. ఎంతసేపు డిసెంబర్ 31వ తేదీన వాగ్దానాలు తీసుకుని దేవుడు నాతో చెప్పాడండి అని bible లో పెట్టుకుని సరిపెట్టుకుందామా? bible అంతా వాగ్దానాల నిలయమే. bible లో ఉన్న సంగతులన్నీ కూడా మనకు గుర్తుండవు గనుక కొంతమంది వాగ్దానాల పేరుతో డిసెంబర్ 31న వాటిని తీసుకోమని చెబుతున్నారు. దానిని మరి కొంతమంది అలా ఇవ్వటం ఏమిటి, bible అంతా వాగ్దానం అయినప్పుడు ఆ ఒక్క వాగ్దానమేనా అని విశ్లేషించారు. దానిని ఇవ్వటం ఇవ్వకపోవటంలో పెద్దగా ఏమీ లేదు, కానీ bible అంతా వాగ్దానమే కానీ అన్ని సంగతులు అందరికీ ఒకే మారు గుర్తుపెట్టుకోవడం సాధ్యం కాదు కనుక ఒక వచనం, ఒక శుభవచనమే, అందులో ఉన్నవన్నీ శుభవచనాలే కదా, ఆ శుభవచనాన్ని ఆధారం చేసుకుంటున్నారు. అది వారి వ్యక్తిగతమైనటువంటి సంగతి అనుకోండి. దేవుడు నాకు పలానా వాగ్దానం ఇచ్చాడండి, దేవుడు నన్ను ఇలా చేయమన్నాడండి, దేవుడు నన్ను ఇలా ప్రోత్సహించాడండి అని చెప్పుకుంటూ ఏనాడు ఎన్నడూ కూడా దానికి అనుగుణముగా స్పందించరు. ఈ వారం దేవుడు నాతో మాట్లాడాడండి, మా దైవదాసుల ద్వారా నాతో మాట్లాడాడు అంటారు. మంచిదే, విన్నారు, అర్థమైంది. దానికి వెంటనే స్పందించాలి కదా. స్పందించరు. కొన్ని సంవత్సరాలు వాయిదా వేస్తారు. కొన్నిసార్లు మర్చిపోతారు. నాకు అసలు గుర్తులేదండి, దేవుడు చెప్పిన మాట నిజమే, మీరు చెబుతుంటే నాకు గుర్తొస్తోంది అంటారు. ఇక్కడ మనం గమనించవలసినది, కొర్నేలి అనే గొప్ప శతాధిపతి, స్థితిమంతుడు, ధనవంతుడు, మంచి బుద్ధి కలిగిన వాడు, అంటే పరోపకార బుద్ధి కలిగిన వాడు. ఎప్పుడైతే దేవుడు అతనితో నీవు పేతురును పిలిపించుకుని ఆయన చెప్పే మాటలు వినాలి అని చెప్పాడో, వెంటనే తన దగ్గర ఎల్లప్పుడూ కనిపెట్టుకుని ఉండే సైనికులలో ఒకరిని పిలిచి పేతురును వెంటబెట్టుకుని రమ్మని కబురు పంపించాడు. ఇది ఎంత గొప్ప సంగతో ఒకసారి ఆలోచన చేయండి. ఈయన ఆర్థికంగా వెనకబడినవాడు కాదు, అధికారము లేనివాడు కాదు, బుర్రజ్ఞానం లేనివాడు అంతకంటే కాదు, చాలా పద్ధతి కలిగినవాడు, సంస్కారం కలిగినవాడు, ఎన్నో సంగతులు తెలిసినవాడు, బాగా చదువుకున్నవాడు గనకనే ఆ స్థాయికి వెళ్ళాడు. శతాధిపతి అంటే ఎవరు పడితే వాళ్ళు శతాధిపతులు కాలేరు కదండి.
వారికంటూ ఒక విద్య ఉన్నది, ఒక అనుభవం ఉన్నది, ఒక విశేషమైనటువంటి ప్రజ్ఞ ఉన్నందునే అధికారులు ఆయనను శతాధిపతిగా నియమించారు. ఇంకా నేను తెలుసుకునేదేముంది, నాకు అన్ని సంగతులు తెలుసు, నేను బాగా చదువుకున్నాను, నేను ఎవరు చెప్పినా వినాల్సిన అవసరం లేదు, అందరికీ నేనే చెబుతాను, నాయకులకు నాయకుడను, శతాధిపతులకు శతాధిపతిని అని చెప్పుకుంటూ తిరగల. ఎంత గొప్ప శతాధిపతి అయినా, ఎంత గొప్ప నాయకుడైనా, ఎంత గొప్ప విశ్వాస అయినా, ఎంత గొప్ప ఉపాధ్యాయుడైనా ఓ సంగతిని గమనించినప్పుడే వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారు. వారికి కూడా తెలియని సంగతులు ఉన్నాయని, అనుభవజ్ఞులైన వారు చెప్పే మాటలు వినాలని, విని వెంటనే స్పందించాలనే అవగాహన కలిగినటువంటి వారే మేధావులు. కానీ మిగిలిన వాళ్ళు అంత గొప్ప ఉన్నతమైన భావాలలో ఉన్నారని భావించడానికి అవకాశం లేదు. ఏదైనా చెప్పుకోవచ్చు, ప్రజలు వారి దగ్గరకు వెళ్ళి ప్రశ్నించినంత మాత్రాన సర్వము గ్రహించామనే భావనలో మాకెవరో చెప్పనక్కర్లేదండి, సేవా సూత్రాలు మాకు తెలుసండి, భక్తి సూత్రాలు మాకు తెలుసండి, సంఘాన్ని ఎలా నడిపించాలో మాకు తెలుసండి, ఉపదేశం ఎలా చేయాలో తెలుసండి, ఉపదేశం ఎలా వినాలో తెలుసండి. దేవుని లేఖనానుసారమైన భక్తిని జరిగించటానికి దేవుని లేఖనమే సమాధానం. ప్రతి ఒక్కరూ తల వంచవలసిందే. శతాధిపతి కూడా తల వంచి, నాకు చాలా సంగతులు తెలుసు అనుకున్నానండి, భక్తి అంటే ఇదే అనుకున్నాను, దాన ధర్మాలు చేయటం భక్తి అనుకున్నాను, మధ్యాహ్నం ప్రార్థనలు చేయటం భక్తి అనుకున్నాను, అసలు నన్ను మించిన వాళ్ళు మా ఊర్లో లేరనుకున్నాను, అసలు నేనే ప్రత్యేకమైన మనిషిననే భావన నాకు కలుగుతోంది, అదే భావనను నా చుట్టూ ఉన్న వాళ్ళు పలుమార్లు వ్యక్తం చేశారు. ఇప్పుడు మీరు పేతురనే యేసుప్రభు శిష్యుని పిలిపించుకుని వినమంటున్నారు, ఆ సంగతులన్నీ నాకు తెలుసండి, నేను ఎవరి మాట వినాల్సిన పని లేదు, నేనే అందరినీ కూర్చోబెట్టి చెబుతాను, నేను చెప్పిందే వాళ్ళు వినాలి అన్నట్లుగా ఈ శతాధిపతి కొర్నేలి ప్రవర్తించల. మీరు నేను ఆ స్థానంలో ఉంటే అది అనేవాళ్ళమేమో. ఒకసారి ఆలోచించండి. చాలామంది అలా అనకపోయినా వాళ్ళేం చెబుతారండి, వీళ్ళేం చెబుతారండి, నాకు అన్ని సంగతులు తెలుసండి, నేను bible ను 10 సార్లు చదివానండి, 25 సార్లు చదివానండి, 30 సార్లు చదివానండి. చాలా సంతోషం, వాళ్ళు చదివిన చదువు గొప్పదే. ఎన్నిసార్లు చదివామనేది ఒక పెద్ద లెక్కే, కానీ చదివిన సంగతులు మనం ఏ విధంగా అనుసరిస్తున్నామనేది అత్యంత ప్రధానమైన సంగతి కదా. ఎన్ని సంవత్సరాలుగా భక్తి చేస్తున్నామనేది గొప్ప సంగతి. అన్ని సంవత్సరాలుగా భక్తి చేసి ఎంతమందిని ప్రభు దగ్గరకు నడిపించామనేది ప్రధానమైన సంగతి కదా. ప్రభుని విశ్వసించి ఇన్ని సంవత్సరాలలో ఎంత సంపాదన చేశాము, ఎన్నిళ్ళు కట్టాము, ఎన్ని వస్తువులు వాహనాలు సమకూర్చుకున్నాము, ఈ లెక్కలే మనకు ప్రధానంగా ఉన్నాయి. వాటితో పాటు ఎంతమందిని ప్రభు సన్నిధికి నడిపించాం, మన కుటుంబ సభ్యులలో ఎంతమంది దేవుని సన్నిధికి వస్తున్నారు, మన రక్త సంబంధీకులకు సువార్తను వినిపించటానికి అట్టివారు చేసిన ప్రయత్నం ఏమిటి, ఒక సమావేశాన్ని అక్కడ ఏర్పాటు చేశారా, వారికి ఏదైనా bible కొని ఇచ్చారా, వారికి ప్రేమగా దైవ సంబంధితమైన సంగతులను చెప్పే ప్రయత్నమైనా కనీసంగా చేశారా?
ఇదే ప్రధాన అంశం. ఎన్ని సంవత్సరాలు దేవుని సేవలో ఉన్నారనేది ఒక ప్రధానమైన లెక్క. దైవ సేవకులైనా నాయకులైనా ఎన్ని ప్రసంగాలు చేశారు, ఎన్ని పుస్తకాలు రాశారు, చాలా సంతోషం. ఎన్ని పాటలు రాశారు, ఎన్ని పాటల సంపుటులు ప్రజలకు అందించారు, గొప్ప సంగతి. దాని గురించి మనం వేరుగా మాట్లాడవలసిన అవసరం లేదు. కానీ నాణ్యమైన సువార్తను ప్రజలకు ఏ విధంగా అందించామో, నాసిరకపు భావాలను ఏ విధంగా తొలగించామో, ప్రజల వ్యక్తిత్వాన్ని దైవికంగా ఏ విధంగా నిర్మించాము అనేదే ప్రధానాంశం కదా. ఏ విధమైనటువంటి ప్రలోభానికి తావు లేకుండా ప్రభావ సువార్తను ప్రజలకు అందించి వారి జీవితాలను నిర్మాణాత్మకంగా నిర్మించామనేదే ప్రధానమైన సంగతి కానీ మరొకటి లేదు కదా. వెంటనే పిలిపించాడు, ఎందుకంటే ఇతడు గొప్ప సుగుణము కలిగినటువంటి వాడు. సామెతల పుస్తకం 1వ అధ్యాయం 5వ వచనములో ఈ విధముగా ఉన్నది: జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును, వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును. ఎంత చక్కగా చెప్పాడండి సొలొమోను. జ్ఞానము గలవాడు విని పాండిత్యాన్ని వృద్ధి చేసుకుంటాడు. వినటం నేర్చుకోవాలి అంటున్నాడు. మీరైనా నేనైనా మనందరికీ ఉన్న తొందర ఏమిటో తెలుసా? మనందరం మాట్లాడటానికి వేగిర పడుతూ ఉంటాం, అవకాశం కోసం వేగిర పడుతూ ఉంటాం. మీలో కొంతమంది నేను కూడా టీవీలో మాట్లాడాలంటే నాకు అవకాశం లేదంటారు. అలా అనుకోవటం తప్పని నేను అనట్లేదు, కానీ నిజముగా దైవ సంబంధితమైన సంగతులను చెప్పే యోగ్యతను, ఆ మానసిక ఆధ్యాత్మిక క్రమశిక్షణను మనము కలిగి ఉన్నామా లేదా అని ప్రశ్నించుకోవటం కూడా యుక్తమైన ఆలోచనేనని నా భావన. ఒకవేళ మేము నిజముగా దేవుని చేత ప్రేరేపించబడుతున్నాము అంటే తప్పనిసరిగా దేవుడు మీకు అవకాశాన్ని కల్పిస్తాడు. అది వేరే సంగతి. మన అందరం మాట్లాడటానికి ఇష్టపడతాము, వినటానికి కష్టపడతాం. ఎప్పుడు వినటానికి కష్టపడమంటే మనల్ని పొగిడారనుకోండి, అప్పుడు గంట అయినా అరగంట అయినా 2 గంటలైనా ఇంకాసేపు చెప్పండి అని వాళ్ళతో స్నేహం చేయటానికి, అత్యంత ప్రాముఖ్యమైన పనులు కూడా ప్రక్కన పెట్టి సమయము లేకపోయినా సమయాన్ని సృష్టించుకుని ఆ మాటలు వినటానికి ఇష్టపడతాం. మనుష్యులుగా మనందరికీ ఉన్న లక్షణం ఇదే కాదా? ఎక్కడో కొంతమంది విఘ్నులు, మేధావులు, ఆధ్యాత్మిక జ్ఞానం కలిగిన వారు తమను తాము నియంత్రించుకుంటారు. కానీ సహజంగా నేను మాట్లాడుతున్నాను, పొగడ్తలు వినటానికి మన అందరికీ ఇష్టం. మీరు బాగా చెప్పారండి, బాగా పాడారండి, అసలు మీరు నడిపించినట్లుగా ఎవరూ నడిపించరండి, అసలు మీ ధోరణి ప్రత్యేకమండి అని ఎవరైనా అంటే ఆ మాటలు పదే పదే వినాలని, 10 మంది వినేటప్పుడు ఎవరైనా ఈ మాటలు చెబితే వినాలని, వాళ్ళు కూడా వినాలని కోరుకుంటాం. ఇది మానవ సహజ లక్షణం, అవునా కాదా?
జ్ఞానము గలవాడు విని పాండిత్యమును వృద్ధి చేసుకునను అంటే ఎంతసేపు అభినందనలను విని పాండిత్యం వృద్ధి చేసుకోవటం కాదు. అభినందనలు ఒక సానుకూల భావాన్ని మనకు కలిగించే మాట నిజం. అభినందన ఉండటం తప్పు లేదు, ఎందుకంటే వారు చక్కగా ప్రోత్సహించబడి మరింతగా దేవుని సేవలో ముందుకు సాగుతారు, అదే తప్పేమీ కాదు. కొన్ని సందర్భాలలో దేవుడు దైవదాసుల ద్వారా మాట్లాడినప్పుడు, ఇది తప్పని మాట్లాడినప్పుడు అంతే శ్రద్ధగా వినగలిగిన వాడే నిజమైన విశ్వాసి, నిజమైన సేవకుడండి. అది నేనైనా మీరైనా. అంటే ఎవరు పడితే వాళ్ళు, ఏది పడితే అది మీరు వింటానన్నారుగా నేను చెబుతున్నానని అర్థం లేకుండా చెప్పే సూచనలు వినాలని కాదు నా భావన. కాస్త అర్థవంతమైన వారు, లేఖన పరిజ్ఞానం కలిగిన వారు, నిబద్ధత కలిగిన వారు కృపాసహితంగా కొన్ని సంగతులను చెప్పినప్పుడు శ్రద్ధగా వినాలి. వింటే కాస్త పాండిత్యము వృద్ధి అవుతుంది. వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకును. ఇక్కడ కొర్నేలి శ్రద్ధగా విన్నాడు, దేవుని సంగతులను గ్రహించాడు. వెంటనే పేతురును పిలిపించాడు. పేతురు వచ్చాడు. వెంటనే నిన్ను పిలిపించాను, నీవు వచ్చుట మంచిది, నీవు చెప్పే సంగతులు మేము వినాలన్నాడు. అప్పుడు పేతురు అన్నాడు, దేవుడు పక్షపాతి కాడని నేను గ్రహించుచున్నాను, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని చెప్పాడు. అప్పటి వరకు అతడు అనుకున్నాడు యేసుక్రీస్తు యూదులకి ప్రభు అనుకున్నాడు. ఇప్పుడు యూదేతరులకు కూడా ప్రభు అనే సంగతి, దేవుడనే సంగతిని అక్కడ పేతురు గుర్తించాడు, ఇక్కడ కొర్నేలి గుర్తించారు. ఎప్పుడైతే దేవుని మాటను చెబుతున్నాడో యేసుక్రీస్తు స్వచ్ఛంద శిలువ త్యాగాన్ని, మరణ పునరుత్థానాలను వివరించాడో అక్కడున్న వారిపైకి పరిశుద్ధాత్ముడు వచ్చాడు. వారందరూ అద్భుత చైతన్యాన్ని పొందారు. మన జీవితాలలో చైతన్యం పొందాలి అంటే దేవుడు చెప్పిన మాటను వాయిదాలు వేయకుండా వెంటనే వినండి. మీ జీవితంలో ఈ పూట అద్భుతం జరగాలంటే ఇప్పుడే దేవుని మాటను వినండి, విని విశ్వసించండి. దేవుడు ఏం చేయమని చెప్పాడో ఆ పని చెయ్యండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను గొప్పగా దీవిస్తాడు. మీరు అనుకున్న వాటికంటే గొప్ప ప్రగతిని సాధించటం సాధ్యమవుతుంది. అలాంటి చక్కని వివేకము, వినయము, విశ్వాసము కలిగి మనందరం ప్రభువులో కొనసాగాలని కోరుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.